దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అపోస్తల కార్యాలు 16వ అధ్యాయంలో పౌలు సీలలు చెరసాలలో ఉన్నారు. పౌలు సీలలు చెరసాలలో ఉన్నారు. చెరసాలలో వారు చేసిన ఒకే ఒక పని, కీర్తనలు పాడటం ప్రారంభించారు, సంగీతాలు ఆలాపించటం ప్రారంభించారు, స్తుతులకు పాత్రుడైన దేవుణ్ణి స్తుతించడం ప్రారంభించారు. వారి జిహ్వ బలులు, వారి నోటి ద్వారా అర్పించే బలులు వారు అర్పించడం ప్రారంభించిన వెంటనే స్తుతియాగం అర్పించు వాడిని కాపాడుతానన్న దేవుని యొక్క వాగ్దానం దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఒక్కసారిగా చెరసాల పునాదుల్ని కంపింపజేశాడు. చెరసాల తలుపులన్నీ తెరుచుకునేటట్లుగా చేశాయి. జైలు అధికారి గమనించి తనను తాను హతము చేసుకోబోయాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, స్తుతియాగము పౌలు సీలలు చెరసాలలో ఉండగానే చెరసాల పునాదులు అదిరిపోయేటట్లుగా చేసింది. చెరసాల నుండి వారు వెళ్ళిపోయే అవకాశాన్ని కూడా కలిగించింది కేవలం స్తుతియాగం మాత్రమే. స్తుతియాగము కృతజ్ఞత అర్పణలో స్తుతియాగము ఒక భాగం. సెకండ్ క్రానికల్స్ 20వ అధ్యాయంలో 9వ వాక్యం నుండి కనుక మనం చూస్తే, యెహోషాపాతు ఎదుట 4-5 దేశాల రాజ్యాల సైనికులు ఉన్నారు. లక్షల కొలది సైనికులు, 16 లక్షల కంటే పైన ఉన్నారు. యుద్ధమునికి ఇతను వెళ్ళలేదు. యుద్ధం ఇంకా ప్రారంభం కాల. యుద్ధం ప్రారంభానికి ముందే పౌలు సీలలు చెరసాలలో ఉండగా స్తుతించారు. Middle of the persecution, middle of the tribulation, వాళ్ళు శ్రమల మధ్యలో స్తుతించారు. దేవుడు ఆ చోట అద్భుతమైన విడుదల ఇవ్వటం మాత్రమే కాక జైలు అధికారికి రక్షణ కలగజేశాడు. చప్పట్లు కొట్టి ప్రభువు నామాన్ని ఘనపరుచుకుందాం. మీరు గనక, ఈ సంఘము గనక మీలో ప్రతి ఒక్కరూ స్తుతియాగం అర్పించే వారిగా ఉంటే, కృతజ్ఞతార్పణలో భాగమైన స్తుతియాగం అర్పించే వారిగా మీరుంటే, మీరు విడుదల పొందడం మాత్రమే కాదు, జైలు అధికారి కుటుంబం రక్షణ పొందడానికి వారి స్తుతియాగం కారణమైంది. పౌలు సీలల యొక్క సువార్త కాదు కారణం, పౌలు సీలల యొక్క స్తుతియాగం పౌలు సీలలను విడుదల చేసింది, జైలు అధికారి కుటుంబానికి రక్షణ కలగజేసింది. మీ యొక్క స్తుతియాగము, మీరు చేసే స్తుతియాగాలు మీ గృహంలో, మీ ప్రార్థనల్లో, మీ సంఘములో గంభీరంగా మీరు అర్పించే స్తుతియాగాలు చుట్టుపక్కల ఉన్న అనేకుల్ని మార్పు కలగజేస్తాయి. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరుచుకుందాం. మీ కుటుంబంలో అర్పించబడే స్తుతియాగాలు ఆ స్తుతియాగాలకు అనుకూలంగా మీరు జీవించే జీవితం మీ బంధువులను మారుస్తుంది, మీ చుట్టుపక్కల వాళ్ళని మారుస్తుంది. అంతేగాని ఇదేమి గోలరా అని అనుకునేటట్టుగా చెయ్యదు. మీరు నిజమైన స్తుతియాగం అర్పించే వారైతే. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోషాపాతు యుద్ధం చేయడానికి పోలేదు. ఇంకా శత్రువులు తన ఎదుటున్నారు. స్తుతియాగం ప్రారంభించాడు. అద్వితీయ దేవా, సృష్టికర్త, పరాక్రమం గలవాడా, నాకు సహాయం చేయి, నాకు శక్తి చాలదని ప్రార్థన ప్రారంభించాడు. దేవుడు చెప్పాడు, ప్రార్థన ఆలకించి నువ్వు స్తుతులు చెల్లిస్తూ యుద్ధానికి వెళ్ళమన్నాడు. స్తుతులు చెల్లిస్తూ యుద్ధానికి వెళ్ళన్నాడు. యెహోవా కృప నిరంతరం ఉండును గాక, యెహోవా కృప నిరంతరం ఉండును గాక. Our God is gracious, our God is gracious. ఆయన కృప నిరంతరము, endures forever, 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 forever అనుకుంటూ యుద్ధానికి వెళ్తున్నారు. స్తుతులే బాణాలుగా మారాయి, స్తుతులే శక్తివంతమైన ఖడ్గాలుగా మారాయి. శత్రువులు ఒకరినొకరు ఒకరినొకరు ఎదురు తిరిగి శత్రువులు ఒకరినొకరు పొడుచుకొని చనిపోయారు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని ఘనపరుచుకుందాం. హల్లెలూయా. యెహోషాపాతు అతని సైన్యము స్తుతులు అర్పించుచుండగా శత్రువుల సైన్యానికి వెర్రి పుట్టింది. మీరు జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం తర్వాత మీరు చదువుకుంటే యేసుక్రీస్తు రెండవ రాకడలో కూడా ఇశ్రాయేలు దేశం మీదకి యుద్ధానికి వచ్చిన ప్రపంచ సైన్యాలన్నిటికి కూడా దేవుడు వెర్రి పుట్టించి వారి తుపాకులతో వాళ్లే కాల్చుకుంటారంట. ఫ్రెండ్లీగా వస్తారు, కలిసి మనం ఇజ్రాయెల్ నాశనం చేద్దాం రండి అని ఒకళ్ళొకళ్ళు చంపేసుకుంటారు. సేమ్ యెహోషాపాతు సైన్యానికి జరిగినట్టే మీకు రేపొద్దున ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చేటప్పుడు కూడా జరుగుతుంది. వాళ్ళకి పిచ్చి పట్టిపోయి పిచ్చెక్కిపోయి ఏం చేస్తున్నారు అర్థం కాదు, వాళ్ళకు వాళ్ళే చచ్చిపోతారు. యేసుక్రీస్తు తన నోటి ఊపిరితో వాళ్ళని చంపాల్సిన అవసరం కూడా, వారి యొక్క శవాలు పాతి పెట్టడానికి 7 నెలలు పడుతుందంట. యెహోషాపాతుకు విజయం పొందాడు. అది స్తుతి లోయగా మారింది ఆ ప్రాంతం అంతా. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా.
దానియేలు గ్రంథం 3వ అధ్యాయం, షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండం మధ్యలో ఉండి శ్రమల కొలిమిలో కాలుతూ స్తుతియాగం అర్పించడం ప్రారంభించారు. శ్రమల కొలిమిలో గంతులు వేస్తూ పాడటం ప్రారంభించారు. వారు స్తుతియాగం అర్పించుతుండగా చూస్తూ ఊరుకోలేని దేవుడు వారి పక్షంగా వారితో కలిసి తాను కూడా ఒక రకంగా నాట్యం ఆడటానికి అగ్నిగుండంలోకి దూకాడు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని ఘనపరుచుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. మీరు శ్రమలలో ఉన్నప్పుడు దేవుని ఆత్మ మీ మీద నిలిచి ఉంటాడు. పేతురు భక్తుడు చెప్తున్నాడు, మీరు శ్రమల్లో ఉన్నప్పుడు కంగారు పడకండి, దేవుని ఆత్మ మీ మీద నిలిచి ఉంటాడు. శ్రమల్లో లేనోడేమో దేవుణ్ణి పిలవాల, దేవా అనాలి. శ్రమల్లో ఉన్నాడు అనుకోండి, పిలవాల్సిన అవసరం లా. ఏమయ్యా దేవుడు ఏం చేద్దాం అనొచ్చు. ఎక్కడున్నాడు దేవుడు? వీడి మీదనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. శ్రమల గుండంలో వాళ్ళు కాలుతుంటే దేవుడు వారి పక్షంగా చూస్తూ ఊరుకోలేక నా బిడ్డలతో కలిసి నేను కూడా దూకుతానన్నాడు. అగ్నిగుండాన్ని ఏసీగా మార్చేశాడు. షద్రకు మేషాకు అబేద్నెగోల వెంట్రుకల్లో ఒక్కటి కాలలేదు, వారి వస్త్రము కాలిపోలేదు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని ఘనపరుచుకుందాం. హల్లెలూయా.